నమస్తే అండి, నా పేరు శివపార్వతి. నేను వనస్థలిపురంలో ఉంటాను. నా చిన్ని terrace Garden, ముందు terrace Garden చేశాను. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను terrace Garden చేస్తున్నాను. ఇప్పుడు చిన్నగా కింద ఇక్కడ ప్లేస్ ఇచ్చారు, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఇలా మడులు వేసుకొని ఈ విధంగా తయారు చేసుకున్నాను అనమాట. నా కాన్సెప్ట్ ఏంటంటే వారానికి సరిపడా కూరగాయలు పండియాలండి, వితౌట్ మెడిసిన్, ఏం వేయకుండా ఎరువులతోటి ఆర్గానిక్ కూరగాయలు పండియాలని నా కాన్సెప్ట్. నా నా కోరిక నెరవేరిందండి. నేను చాలా హ్యాపీ. ఈ terrace Garden పెంచడం వలన మనకి మనశ్శాంతి ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అదో సంతోషం. నేను అదే చెప్తాను ఎవరికైనా, మీరు పెంచి చూడండి, హ్యాపీనెస్ మీకు కూడా తెలుస్తుంది అని చెప్తాను. మిద్దె మీద ఎన్ని రోజులు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మిద్దె మీద చేస్తున్నా అండి. అయితే మిద్దె మీద తీగ జాతి వాటికి కొంచెం ఇట్లా తక్కువ వస్తున్నాయి హీలింగ్. అయితే ఇక్కడ మా నా మా ఇంటి పక్కన ప్లేస్ ఇచ్చారు, కొంచెం ఉంటే ఇది యూజ్ చేసుకుంటున్నాను నేను. దీంట్లో ఇప్పుడు తీగ జాతి పెట్టాను అనమాట. చూడండి, కాకర, దీనివల్ల మనకి హీలింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు అయితే ఎప్పుడైనా తీగ జాతిలో అండి మూడు పాదులు పెట్టుకోవాలండి. ఎక్కువ కాయలు రావాలి అంటే మూడు పాదులు పెట్టుకోవాలి. ఇది కాకర, ఇది సొర, ఇక్కడ బీర అండి. ఇట్లా మూడు పాదులు పెట్టుకోవడం వల్ల మనకి హీలింగ్ కూడా బాగా వస్తుంది, మనకి ఇంట్లోకి సరిపడా కూరగాయలు వస్తున్నాయి అన్నమాట. నాకు అంతకుముందు వీక్ వన్ వీక్కి సరిపడా వచ్చే కావు. ఇవి స్టార్ట్ చేసినాక నాకు వన్ వీక్ ఒకసారి ఆకుకూరలు, తీగజాతి కూరగాయలు, బెండ, వంగ, టమాటా అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు వీక్లీ ఏ రోజు కూడా నేను కూరగాయలు కొన్నాండి, మార్కెట్కి పోయేదే లేదు. I'm happy ఈ గార్డెన్ పెంచుకోవడం వలన ఇన్ని యూజెస్ ఉన్నాయని. ఇది ఇది తయారు చేసిన తర్వాత కూడా నాకు ఆకుకూరలు ఎక్కువ వస్తున్నాయి. తీగజాతి కూడా అంతకుముందు బీర నాలుగు ఐదు కాయలు వచ్చేయండి, సరిపోయేవి కావు. ఇప్పుడు కిలో ఒక్కొక్కసారి కిలో కిలో వస్తున్నాయి. సొరకాయలు కూడా మనకి కావాల్సినన్ని సొరకాయలు వస్తున్నాయి. ఇది గోంగూర, నాకు సరిపడా వస్తుంది. ఇదేమో పాలకూర, పాలకూర అండి. మూడు దాంట్లో వేసాను. దాదాపు నాకు సరిపోగా నేను పక్కోళ్ళకి కూడా ఇస్తున్నానండి. ఇది ఎర్ర తోటకూర, ఇది ఒక రోజు వస్తుంది ఇట్లా. ఇది చక్రవర్తి ఆకని, ఇది ఒక స్పెషల్ ఆకుకూర అండి. దీన్ని నేను స్వీట్స్ కోసం అందరికి ఇవ్వడానికని వదిలేసాను. ఇది ఒక స్పెషల్ మా తోటలో గార్డెన్లో చక్రవర్తి ఆకు అంటే ఆకుకూరలు చాలామంది తెలిసి ఉంటుంది, కానీ చక్రవర్తి ఆకు తెలియదండి. లీవ్స్ ఇగో ఇలా వస్తాయి.
ఏం చేస్తానంటే ప్రతి దాంట్లో చూడండి దుంప బచ్చలి ఇట్లా ఇప్పుడు మొత్తం ఇట్లలో కూడా ఫిల్ చేయడానికి ఇవాళ నేను సీడ్స్ పోసాను కొన్ని. ఉల్లాకు ఒకరోజు ఉల్లాకు అట్లా వారానికి రెండు మూడు రోజులు ఆకుకూరలు, మిగతా కూరగాయలు వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఇలా మన తోటలో మన కూరగాయలు మనం వండుకుంటే ఉండే అనుభూతి మాటల్లో చెప్పలేము, హ్యాపీగా అనిపిస్తుంది. ఇదొక సంతోషం మనకి, కాలక్షేపం అన్నీ ఇదే యోగా, ఇదే మెడిటేషన్, <laughs> ఇదే అన్నీ అనమాట. ఈ ఏజ్లో మాకు కూడా, మాకైతే చాలా హ్యాపీ అండి. మేము టీవీలు అట్లా చూడకుండా ఎక్కువ ఈ దీన్ని దీంతోటే నేను కనెక్షన్ ఉంటుంది నాకు ఎక్కువ, నాకు దీంట్లో ఆనందం ఉందన్నమాట.